Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఎప్పట్లాగే మంచి మంచి చిట్కాలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చూడడం పూర్తయిన తర్వాత మీరు అందరూ కూడా చాలా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే ఇన్నాళ్ళు ఈ చిట్కాలు తెలియక మనం ఎన్ని డబ్బులు వేస్ట్ చేసామో అనవసరంగా అని చాలా ఫీల్ అవుతారు. అన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో ఈ స్ఫటికతోటి, ఈ స్ఫటిక జస్ట్ మనకు 10 రూపాయల్లో కూడా దొరికేస్తుంది. 10 రూపాయల్లో దొరికినా కానీ 10 రూపాయల స్ఫటికతోటి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్న స్ఫటిక వచ్చేస్తే నేను 30 రూపీస్కి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలన్నిటికీ ఇంత పెద్ద స్ఫటిక అయితే అవసరం లేదు. చిన్న 10 రూపాయల స్ఫటిక ముక్క అయినా కూడా సరిపోతుంది. ఈ స్ఫటిక అంటే మనందరికీ తెలుసు కదా, పటికి బెల్లం కాదండి. స్ఫటిక మన ఇళ్ళ ముందు దిష్టి తగలకుండా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఇళ్ళ ముందు రెడ్ క్లాత్లో పెట్టి కడుతూ ఉంటాం కదా. సో అది ఇది స్ఫటిక అనమాట. అలాగే షాప్స్లో కూడా నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేయడానికి ఈ స్ఫటికను పెట్టుకుంటూ ఉంటారు, చూసే ఉంటారు ప్రతి ఒక్కరూ కదా. ఈ స్ఫటిక గురించి నాకు తెలియక ముందు, అంటే ఇంతకు ముందు నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే ఈ స్ఫటికని ఇళ్ళ ముందు అలాగే షాప్స్లో పెడతారు నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేయడానికి అని మాత్రమే తెలుసు. కానీ ఒక్కసారి ఈ స్ఫటిక గురించి తెలుసుకోవడం మొదలుపెట్టిన తర్వాత సో దీని చిట్కాలు అయితే, దీంతో ఉపయోగాలు అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి, తెలుస్తూనే ఉన్నాయి అన్నమాట. సో ఎంత తవ్వినా సరే తవ్వే కొలది వస్తూనే ఉన్నాయి దీని గురించి చిట్కాలు అయితే. సో మరి ఇంకా లేట్ ఎందుకు, అవేంటో చూసేద్దామా. ఈ స్ఫటికని మనకి ఆఫ్టర్ షేవ్ రబ్ చేస్తారంట. షేవ్ చేసిన తర్వాత ఇలా రబ్ చేయడం వల్ల షేవ్ చేసినప్పుడు ఏమైనా కట్స్ అయినా అలాగే రెడ్నెస్ వచ్చినా ఈ స్ఫటికని రబ్ చేయడం వల్ల పోవడమే కాకుండా బ్లీడింగ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో మనం ఏమైనా కట్స్ అవ్వడం వల్ల బ్లీడింగ్ వస్తుంది కదా, ఆ బ్లీడింగ్ని కూడా తగ్గిస్తుంది. అలాగే స్కిన్ని చాలా గ్లోయింగ్గా ఉంచుతుంది అనమాట. సెకండ్ టిప్ చూసేద్దామా. స్ఫటికని ఒకప్పుడైతే వాటర్ ప్యూరిఫైయర్గా వాడేవారంట. మురిగ్గా ఉన్న నీళ్ళల్లో ఈ స్ఫటిక ముక్క ఒకటి వేసేస్తే ఆ నీళ్ళల్లో ఉన్న మట్టి అంతా కూడా కిందకి వెళ్ళిపోయి పైన వాటర్ అంతా ప్యూరిఫై అయిపోయి సో చాలా నీట్గా అయిపోయాయి అనమాట. పైన వాటర్ని తీసుకుని వాడుకునేవారంట. ఇప్పుడు మనకి చాలా రకాల ప్యూరిఫైయర్లు, ఫిల్టర్స్ వాడుకుంటున్నాం కదా. మనం తాగే నీళ్ళకైతే ఫిల్టర్లు, ప్యూరిఫైయర్లు వాడుతున్నాము. కానీ స్నానం చేసే వాటర్కి ఎలాంటి ఫిల్టర్స్ వాడం కదా. సో దానివల్ల వాటర్లో పొల్యూషన్ ఎక్కువ ఉండటం వల్ల ఇలా పింపుల్స్ కానీ, ఇలా హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, లేకపోతే స్కిన్ బ్లాక్గా అయిపోవడం కానీ, డాండ్రఫ్ రావడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. కొంతమంది అంటూ ఉంటారు కదా, మేము ప్లేస్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ వాటర్ బాగాలేదు, బాగోకపోవడం వల్ల మా స్కిన్ ఇలా అయిపోయింది, హెయిర్ ఇలా అయిపోయింది అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా. సో అలా మీ వాటర్ ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీ వాటర్ బాగాలేకపోతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు స్నానం చేసే నీళ్ళల్లో ఇలా ఒక స్ఫటిక ముక్క వేసి పక్కన పెట్టేస్తే అది మార్నింగ్కి ఆ స్ఫటిక అంతా కరిగిపోయి అందులో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి అనమాట. అప్పుడు మనం పైన వాటర్ని తీసుకుని యూస్ చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. ఆ వాటర్లో ఉన్న పొల్యూషన్ అంతా పోతుందన్నమాట. ఎలాంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ ఏవి రావు. అంతేకాదండి, ఇలా వాటర్లో స్ఫటిక వేసి స్నానం చేయడం వల్ల స్వెట్ కూడా పట్టదనమాట, చెమట ఎక్కువ పట్టదు. రాబోయేదంతా వేసవకాలం కదా, ఈ చెమట ఎక్కువ పట్టేస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా చెమట పట్టకుండా ఇలా బకెట్లో స్ఫటిక వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తే అస్సలు చెమట పట్టదు, అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాదు. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా. చాలామంది ఫేస్ చేసే మరొక ప్రాబ్లం ఏంటంటే డార్క్ అండర్ ఆర్మ్స్. ఈ డార్క్ అండర్ ఆర్మ్స్ని కూడా ఈ స్ఫటిక చాలా బాగా రిమూవ్ చేస్తుందన్నమాట. ఒక స్ఫటిక ముక్కను తీసుకుని మనం రోజు స్నానం చేసిన తర్వాత ఈ స్ఫటిక ముక్కని అండర్ ఆర్మ్స్లో రబ్ చేయడం వల్ల అక్కడ ఆ డార్క్నెస్ అంతా పోయి అలాగే ఫర్దర్గా చెమట కూడా అస్సలు పట్టదు, చెమట కూడా ఎక్కువ పట్టదనమాట. ఈ సమ్మర్లో అయితే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు చూస్తున్న ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్లే మరెన్నో మంచి టిప్స్ నేను షేర్ చేయగలుగుతాను. నెక్స్ట్ టిప్ చూసేద్దామా. మనం ఇలా ఫ్యాన్సీ శారీస్ని వాష్ చేస్తూ ఉంటాం కదా. సో ప్రతి ఒక్కటి డ్రై వాష్కి ఇవ్వాలంటే చాలా ఖర్చు అవుతుందని చెప్పి మనం వాష్ చేస్తూ ఉంటాము. కానీ అవి మనం వాష్ చేసినప్పుడు వాటర్లో కలర్ దిగిపోవడం అలా అయిపోయి డల్గా అయిపోతాయి కదా. సో అలా డల్గా అవ్వకుండా కలర్స్ అన్నీ ఎలా ఉన్న కలర్స్ అలాగే ఉండాలి, శారీ బ్రైట్గా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. సో మీరు బట్టలు వాష్ చేయడానికి యూస్ చేసే వాటర్లో సో కొంచెం సాల్ట్, షాంపూ అలాగే ఈ స్ఫటిక పౌడర్ని వేసి అందులో మనం ఈ శారీని వాష్ చేయడం వల్ల సో దీనికి ఉన్న కలర్స్ అన్నీ పోవన్నమాట. సో ఎలా ఉన్న కలర్స్ అలాగే ఉంటాయి. సో ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నాకు ఒక షాప్ అతను చెప్పిన టిప్ అనమాట. సో ప్రతిసారి మనం డ్రై వాష్కి ఇవ్వకుండా ఇలా మనం ఫ్యాన్సీ శారీస్ని వాష్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీసే కాదండి, మనం ఏ బట్టలు కొన్నా, కాటన్ క్లాత్స్ ఏ క్లాత్ కొన్నా కానీ మనం ఫస్ట్ టైం వాష్ చేసినప్పుడు ఎలాంటి షాంపూ, ఎలాంటి డిటర్జెంట్స్ కానీ సర్ఫ్, సబ్బు లాంటివి పెట్టకుండా ఫస్ట్ టైం వాష్ చేసినప్పుడు మనం ఈ సాల్ట్ అలాగే ఈ స్ఫటిక పౌడర్ వేసి ఇలా ఒకసారి వాష్ చేసి తీసేస్తే బట్టలు కలర్ పోకుండా వాష్ చేసిన తర్వాత కూడా చాలా బ్రైట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కాటన్ క్లాత్స్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఈ బట్టలకి
డై వేసిన తర్వాత డైఫిక్స్ అనే లిక్విడ్లో ముంచి తీస్తారనమాట. అలా డైఫిక్స్లో ముంచి తీసిన తర్వాత ఇంకా కొన్ని మాలికల్స్, డై మాలికల్స్ కొన్ని ఫ్యాబ్రిక్కి పట్టుకుంటాయి, కొన్ని పట్టుకోవు అనమాట. అలా పట్టుకోకుండా మిగిలిపోయిన డై మాలికల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం వాష్ చేసినప్పుడు పోతాయి అన్నమాట. అలా పోకుండా ఉండడం కోసం మనం మళ్ళీ ఒకసారి డైఫిక్స్ వేయాలి. అలా డైఫిక్స్ మనం వేరేగా విడిగా కొనవసరం లేకుండా ఈ స్ఫటికకే డైఫిక్స్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఈ స్ఫటికని డైఫిక్స్గా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూసేద్దామా. మనం ఇంట్లో పెంచుకునే కొన్ని మొక్కలు ఎన్ని న్యూట్రియంట్స్ ఇచ్చినా కూడా ఎదగకుండా అలాగే ఉండిపోతాయి కదా. అలా ఉండిపోవడానికి కారణం ఏంటంటే ఈ సాయిల్లో పీహెచ్ బ్యాలెన్స్డ్గా లేకపోవడం వల్ల అలా బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే pH, సాయిల్లో pH బ్యాలెన్స్డ్గా ఉండాలంటే కొంచెం స్ఫటికని వేసి మనం ఇలా నెలకు ఒకసారి వాటరింగ్ చేస్తే pH balance అయ్యి మొక్కలు బాగా న్యూట్రియంట్స్ని తీసుకుని బాగా పెరుగుతాయి అన్నమాట. మీరందరూ కూడా ఈ టిప్ని ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూసేద్దామా? మనందరికీ ఇలా చిగుర్లు వాపు కానీ, నోట్లో అల్సర్స్ కానీ, అంటే ఇలా పొక్కుల్లాగా రావడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఇలా మీకు నోటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏం వచ్చినా కానీ, మీ చిగుర్ల నుంచి బ్లడ్ రావడం కానీ, చిగుర్లు వాయడం కానీ, ఇలా మౌత్ అల్సర్స్ కానీ ఏం వచ్చినా సరే ఈ టిప్ని ట్రై చేయండి. ఒక స్పూన్ స్ఫటిక పౌడర్ని, అలాగే కొంచెం దాల్చిన చెక్క పౌడర్ని, సినమన్ పౌడర్ని తీసుకుని రెండు కలుపుకొని మనం దీన్ని బాగా కలుపుకొని మన పళ్ళకి బ్రష్ చేయడం వల్ల, బ్రష్ మీద పెట్టుకొని బ్రష్ చేసుకోవచ్చు, లేకపోతే మన చేతితోటి మన పళ్ళంతా కూడా బ్రష్ చేయడం వల్ల, చిగుర్ల మీద రుద్దడం వల్ల చిగురు వాపులు తగ్గి చిగుర్లు గట్టిగా అవడమే కాకుండా చిగురులో నుంచి వచ్చే బ్లీడింగ్ తగ్గుతుంది. అలాగే నోట్లో వచ్చే అల్సర్స్ అన్నీ కూడా, అంటే చిన్న చిన్న వేడి పొక్కుల్లా వస్తూ ఉంటాయి కదా, సో అవి కూడా పోతాయి అన్నమాట. మనం అందరం కూడా ఏజ్ పెరిగే కొద్దీ ఇలా ముఖం మీద ముడతలు రావడం, పెద్ద వయసు వాళ్ళ కనపడుతూ ఉంటాం కదా. అలాగే ముఖం మీద పింపుల్స్ వచ్చిన, సో పింపుల్స్ తగ్గిన తర్వాత వచ్చే నల్ల మచ్చలు కానీ, సో ఇలాంటి అన్నిటి ప్రాబ్లమ్స్కి కూడా ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఒక స్పూన్ స్ఫటిక పౌడర్లో ముల్తానీ మట్టి పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ ప్యాక్ని మనం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ముఖం మీద ముడతలు పోవడమే కాకుండా ముఖం గ్లోయింగ్గా అవుతుంది. అలాగే పింపుల్స్ తగ్గుతాయి, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు తగ్గుతాయి, అలాగే పిగ్మెంటేషన్ అయినా కూడా చాలా బాగా తగ్గుతుంది. ఈ ప్యాక్ అప్లై చేసుకోవడం మొదలుపెట్టిన ఒక 10 డేస్కే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. సో తప్పకుండా ఈ టిప్స్ అన్నీ కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు వర్కౌట్ అయిందో లేదో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా? చాలామంది ఫేస్ చేసే మరొక పెద్ద ప్రాబ్లం ఏమైనా ఉందంటే అది పేలు అనమాట. ఈ పేలను వదిలించడం చాలా కష్టం కదా. ఈ పేలను వదిలించడం కోసం కూడా ఈ స్ఫటిక చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక 100 ml వాటర్లో ఒక స్పూన్ స్ఫటిక పౌడర్ని వేసి కలిపి ఆ వాటర్తో మీరు హెయిర్ వాష్ చేసిన తర్వాత లాస్ట్లో ఈ స్ఫటిక వాటర్తో మనం వాష్ చేయడం వల్ల, ఒకసారి తలలో పోసుకోవడం వల్ల ఈ పేలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. కానీ మీరు ఈ వాష్ చేసే ప్రాసెస్లో ఈ వాటర్ కంట్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా? లేడీస్ అందరూ కూడా ఎక్కువగా బాధపడే మరొక ప్రాబ్లం ఏంటంటే కాళ్ళు పగుళ్ళు అనమాట. ఈ కాళ్ళు పగిలిపోవడం వల్ల చాలా చిరాగ్గా కనపడడమే కాకుండా పెయిన్ కూడా వస్తూ ఉంటుంది కదా. సో అలా రాకుండా ఈ కాళ్ళు పగుల్ని ఈజీగా తగ్గించుకోవాలంటే ఈ స్ఫటికతోటి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ స్ఫటిక పౌడర్లోని కోకోనట్ ఆయిల్ పోసుకుని దీన్ని బాగా రబ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం నైట్ పడుకున్నప్పుడు రబ్ చేసుకుని పడుకుంటే ఇలా 10 డేస్లోనే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ పగుళ్ళన్నీ తగ్గిపోయి కాలంతా కూడా చాలా నీట్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామా? మనకి ఎప్పుడైనా ఫ్రిడ్జ్ క్లీన్ చేసే టైం లేనప్పుడు ఫ్రిడ్జ్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే సో ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా ఒక బౌల్లో స్ఫటిక పౌడర్ వేసి పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా తీసేసుకుంటుంది. ఈ స్ఫటిక పౌడర్ని అప్పుడప్పుడు మనం చేంజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. ఫ్రిడ్జ్ ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియోలో చూసిన టిప్స్ అన్నీ కూడా మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయకపోయినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.